తెలంగాణలో రేపు మరో 4 పథకాలు ప్రారంభం కాబోతున్నాయి. రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా వంటి పథకాలు ప్రారంభం కాబోతున్నాయి. రాష్ట్ర ప్రజలకిచ్చిన మాట ప్రకారం గ్యారంటీలు అమలు చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు.
అందులో భాగంగా జనవరి 26 నాడు అత్యంత పరమ పవిత్రమైనటువంటి ప్రజాస్వామ్య భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని అమలు తెచ్చుకున్నటువంటి రోజు. అటువంటి పవిత్రమైనటువంటి రోజు రాష్ట్ర ప్రజలకి అంకితమై వారి అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాలను అమలు చేయాలని, లాంఛనంగా ప్రారంభించాలని గతంలో కేబినెట్ నిర్ణయం చేసి దాన్ని ప్రారంభించడం కోసం రేపు రాష్ట్ర వ్యాప్తంగా చెప్పిన మాట ప్రకారం, ఇచ్చిన వాగ్దానం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా లాంఛనంగా ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఆ గ్రామంలో పూర్తిగా శాచురేషన్ పద్ధతిలో ఈ 4 పథకాలని రేపు పూర్తి చేయబోతా ఉన్నాం. ఈ చేసే కార్యక్రమం రేపు మొదలుపెట్టి వచ్చినటువంటి అప్లికేషన్లు అన్నింటినీ కూడా క్రోడీకరించి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళ అప్లికేషన్స్ అన్నీ కూడా ఎంట్రీ చేసుకొని, ఎంట్రీ అయిన తర్వాత ఎలిజిబిలిటీ వాళ్ళ క్రైటీరియా అంతా కూడా చూసుకొని అర్హత కలిగిన ప్రతి చివరి వ్యక్తి వరకు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే మేము ఈ కార్యక్రమాన్ని రేపు మొదలుపెట్టి కంటిన్యూస్గా చేసుకుంటూ పోబోతా ఉన్నాం.
రేషన్ కార్డు విషయంలో ప్రత్యేకంగా నేను చూసుకుంటున్న మినిస్ట్రీ కాబట్టి ఇది నిరంతర ప్రక్రియ. మీరు గతంలో అప్లికేషన్స్ ఇచ్చినా, సోషియో ఎకనామిక్ సర్వేలో మీ పేరు వచ్చినా, మీరు గ్రామ సభలో పేరు ఇచ్చినా, మీరు ఇవ్వకుంటే ఇప్పుడైనా సరే ప్రజాపాలన సేవా కేంద్రంలో మీ అప్లికేషన్ ఇవ్వండి. ఎలిజిబిలిటీ ప్రకారము, అర్హత ప్రకారము మీ అప్లికేషన్ పరిశీలన చేయబడుతుంది. ఇదంతా ఇంకొంతకాలం కొనసాగి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియతో ఒక సంకల్పంతో మేము ముందుకు పోతున్నాము. నేను మీడియా మిత్రులు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి ఒక ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే, స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నడూ కూడా ఈ స్థాయిలో ఆహార భద్రత కల్పించడానికి, ఫుడ్ సెక్యూరిటీ కల్పించడానికి ఏ ప్రభుత్వం చొరవ చూపలేదని చెప్పి నేను మనవి చేస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేమందరం క్యాబినెట్ మంత్రులు కూర్చొని తీసుకున్న నిర్ణయం ఏంటంటే, రాష్ట్రంలో బిలో పావర్టీ లైన్ కుటుంబాలందరికీ ఫుడ్ సెక్యూరిటీ, అందరికీ ఫుడ్ సెక్యూరిటీ క్రియేట్ చేయాలి. 10 ఏళ్ల పాటు నిర్లక్ష్యం వహించిన రేషన్ కార్డు విషయంలో మేము ఈ ప్రక్రియ చేపట్టి అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది.
ఇక అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందుబాటులో ఉన్నారు. కరుణాకర్, రేపు 4 పథకాలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు అమలు చేస్తున్నామంటున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇందులో భాగంగా రైతు భరోసాకి సంబంధించి ఎంతమందికి లబ్ధి చేకూరబోతోంది, అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రేపు ప్రారంభించబోతున్న 4 పథకాలకు సంబంధించి కాసేపటి క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందుబాటులో ఉన్న మంత్రులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. రేపటి నుంచి ఖచ్చితంగా ఇందిరమ్మ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఈ 4 పథకాలను రేపు లాంఛనంగా ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్ గా తీసుకొని ఈ పథకాలను లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. ఇక రైతు భరోసా విషయానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే భూ సర్వే నిర్వహించిన తెలంగాణ ప్రభుత్వం సుమారు 1,49,00,000 ఎకరాలు వ్యవసాయ యోగ్యమైన భూములుగా గుర్తించినట్టు తెలుస్తోంది. ఈ 1,49,00,000 ఎకరాలకు గాను మొత్తం 8,900 కోట్లు, అంటే మొదటి దఫా ఎకరానికి 6,000 చొప్పున చెల్లిస్తే మొదటి దఫా 8,900 కోట్ల రూపాయలు అవసరమవుతాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అందుకు సంబంధించిన నిధులను కూడా ఇప్పటికే సమకూర్చుకున్నట్టు తెలుస్తోంది. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి సుమారు ఎవరైతే ఉపాధి హామీ కూలీలు ఉన్నారో 20 లక్షల మంది అర్హులుగా ప్రభుత్వం గుర్తించినట్టు తెలుస్తోంది. అందుకు సంబంధించి 2,800 కోట్ల రూపాయలు అవసరమవుతాయని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. అయితే రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు ఈ రెండింటి విషయంలోనే కొంత క్లారిటీ లేదు. ఎందుకంటే ఎంతమందికి ఇప్పటికే 10 లక్షల పైసలకు అప్లికేషన్ రేషన్ కార్డుల విషయంలో పెండింగ్ లో ఉన్నాయి.
కరుణాకర్,
దాంతో పాటు ఇందిరమ్మ ఇళ్ళకు కూడా 80 లక్షల పైసలకు దరఖాస్తులు వచ్చాయి. కాబట్టి ఎవరెవరికి చెల్లిస్తారన్న దానిపై కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది.
ఇటు రేషన్ కార్డ్స్ కోసం కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కొంతమందికి రేషన్ కార్డులు లేవు, కొంతమందికి కొట్టేస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఒక క్లారిటీ మనకి ఎప్పుడు వస్తుంది?
ఖచ్చితంగా ఇంతకు ముందుకే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దీనిపై కొంత క్లారిటీ ఇచ్చారు. ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు వచ్చిన దరఖాస్తులు అంటే గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ సర్కారులో కొత్త రేషన్ కార్డులు జారీ చేయలేదు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్న నేపథ్యంలో పెండింగ్ లో ఉన్న 10 లక్షల అప్లికేషన్ తో పాటు మొన్న నిర్వహించిన గ్రామ సభలో కూడా పెద్ద ఎత్తున రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు వచ్చాయి. వీటన్నిటినీ పరిశీలించి ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందిస్తాం. ఇది ఇప్పటి అయిపోయిన పథకం కాదు, నిరంతరంగా ఈ పథకం కొనసాగుతుంది. కాబట్టి ముందు ముందు కూడా రేషన్ కార్డులు లేని వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఖచ్చితంగా ప్రభుత్వం అందరికీ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం.
అలాగే కరుణాకర్, ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్తోంది?
ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కూడా ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. కాకపోతే ఇందిరమ్మ ఇళ్లకు ఇప్పటి వరకు దాదాపు 80 లక్షల పైచిలుకు రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు వచ్చిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ ప్రభుత్వం మాత్రం మొదటి విడతలో కేవలం నియోజకవర్గానికి 3,500 ఇళ్లను మాత్రమే మంజూరు చేస్తామని చెప్పి స్పష్టం చేసింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాలకు గాను దాదాపు 4.5 లక్షల నుంచి 5 లక్షల ఇళ్లు మాత్రమే మొదటి విడతలో మంజూరు చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చిన నేపథ్యంలో అర్హులను మొదటి దశ విడతలో ఎవరెవరికి ఈ ఇల్లు చెల్లించాలని, ఇల్లు మంజూరు చేయాలన్న దానిపైన కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది.
అలాగే అటు ఆత్మీయ భరోసాకు సంబంధించి విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి కరుణాకర్?
ఖచ్చితంగా ఆత్మీయ భరోసా విషయంలో కూడా కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఉపాధి హామీ పథకంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించేందుకు ప్రభుత్వం ఇప్పటికే గ్రామ సభల ద్వారా సర్వే నిర్వహించింది. అందులో మరీ ముఖ్యంగా ఉపాధి హామీ పథకంలో దాదాపు 42 లక్షల పైచిలకు ఇప్పటికే ఉపాధి హామీ కూలున్నట్టు తెలుస్తుంది. అందులో భూములు లేని వాళ్ళు దాదాపు 20 లక్షల పైచిలకు ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఎవరెవరికి ఈ ఉపాధి హామీ విషయంలో ఆత్మీయ భరోసా చెల్లించాలని దానిపై ప్రభుత్వం కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. మనకున్న సమాచారం మేరకు 20 రోజుల పని దినాలు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరినీ 20 లక్షల పైచిలకు ఉన్నట్టు గుర్తించింది. వాళ్ళకి మొదటి
విడతలో నెలకు 6,000 రూపాయలు చెల్లిస్తే మాత్రం దాదాపు 2,800 కోట్ల రూపాయలు చెల్లించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వం భావిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
ఇప్పటి వరకు ఆత్మీయ భరోసాకి సంబంధించి అర్హతలు ఏమైనా నిర్ణయించారా అధికారులు?
ఖచ్చితంగా ఆత్మీయ భరోసా విషయంలో ఉపాధి హామీ పథకం జాబ్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని లబ్ధిదారులుగా చేర్చే అవకాశం కనిపిస్తుంది. అందులో ప్రధానంగా 20 పని దినాలు ఎవరైతే ఉపాధి హామీ జాబ్ కార్డును ఉపయోగించుకుంటారో వాళ్ళందరినీ కూడా లబ్ధిదారుల జాబితాలో చేర్చాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ విధంగా 20 పని దినాలు ఎవరైతే ఇప్పటి వరకు ఉపాధి హామీ పథకంలో పనులు చేశారో దాదాపు 20 లక్షల పైచిలుకు ఉన్నట్టు ప్రభుత్వం మన గ్రామ సభల ద్వారా నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తుంది. కాబట్టి 20 లక్షల పైచిలుకు 20 లక్షల పైచిలుకు ఎవరైతే వీళ్లకు డబ్బులు చెల్లించాల్సి వస్తుందో మొదటి విడతలో 6,000 రూపాయలు చెల్లిస్తే దాదాపు 2,800 కోట్ల రూపాయలు చెల్లించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అయితే దీనిపై ఇంకా కొంత క్లారిటీ రావాల్సి ఉంది. మొన్న గ్రామ సభలు కావచ్చు, లేకపోతే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన సర్వే నిర్వహించినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కొంత లెక్కలు మాత్రం క్లారిటీ రాలేదని తెలుస్తుంది. కాబట్టి ఇది కూడా నిరంతరం కొనసాగే ప్రక్రియ అని చెప్పి కాసేపటి క్రితం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం.
అలాగే కరుణాకర్, ఇటు రేపు ఎన్ని గంటలకు సుమారుగా ఈ 4 పథకాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి?
రేపు ఉదయం సరిగ్గా 10 గంటలకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ఈ 4 పథకాలకు సంబంధించిన లాంఛనంగా ప్రారంభించబోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకోబోతున్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు 4 పథకాలను ప్రారంభించబోతున్నారు. ఇందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. కాబట్టి రేపు ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించబోతున్న ఈ 4 పథకాలకు సంబంధించిన విస్తృతంగా ప్రచారం కూడా నిర్వహించాలని చెప్పి ప్రభుత్వంకే ఇప్పటికే నిర్ణయించిన పరిస్థితిని మనం చూస్తున్నాం.
అలాగే కరుణాకర్, ఇప్పటి వరకు ఉన్నటువంటి 4 పథకాలలో ప్రజలు ఏ పథకానికి ఎక్కువగా దరఖాస్తులు చేసుకున్నారు? ప్రభుత్వం ఎలా దీనిపై కసరత్తు చేయబోతోంది?
ఖచ్చితంగా ఈ నాలుగు పథకాల విషయంలో, ఎందుకంటే ఇప్పటికే 6 గ్యారంటీల్లో అందులో మరీ ముఖ్యంగా రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఈ 4 కూడా పెద్ద ఎత్తున ప్రజలు పెద్ద ఎత్తున దరఖాస్తులు చేసుకున్న విషయం. అందులో మరీ ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అత్యధికంగా దరఖాస్తులు వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా 80 లక్షల పైచిలకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి దరఖాస్తులు వచ్చాయి. కానీ ప్రభుత్వం మాత్రం నియోజకవర్గానికి 3,500 చొప్పున మొదటి విడతలో మంజూరు చేస్తుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాలకు 4.5 లక్షల నుంచి 5 లక్షల ఇల్లు మంజూరు చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి 80 లక్షల దరఖాస్తులు వచ్చిన నేపథ్యంలో మొదటి విడతలో కేవలం 5 లక్షల మందికి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తే మిగతా 75 లక్షల మంది పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. వాళ్ళందరూ నిరాశకు గురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మొదటి విడతలో ఈ 5 లక్షల మందిని అర్హులను ఏ విధంగా గుర్తించాలన్న దానిపై కూడా తెలంగాణ ప్రభుత్వం కొంత తర్జన భర్జన కొనసాగుతుంది. కాబట్టి మొదటి విడతలో నిజమైన అర్హులైన వాళ్ళకు మాత్రమే ఇందిరమ్మ ఇళ్ళ మంజూరు చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
Right, thank you Karunakar.